వాళ్ళ అబ్బాయి ద్వారా కూడా డబ్బులు మా ఆర్టిస్టులకి సహాయం చేయించారు. చాలా మందికి దగ్గర దగ్గర ఆవిడ పోగు చేసి 1,00,000 రూపాయల దాకా సహాయం చేశారు. వారు కూడా ఈ నాటకం చూడడానికి ఇంత దూరం వచ్చారు. వారు కూడా నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు రత్నకుమారి గారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి గారు ఎల్లవెళ్ళ వెన్నింటి ఉండి కాచి కాపాడి అష్టైశ్వర్య భోగ భాగ్యం ఇచ్చి దీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. చెప్పండి.
గంగాధరరావు గారు నన్ను ఆశీర్వదించి ఒక 100 రూపాయలు ఇచ్చారు. వారిని ఆ భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను.
అమ్మా, మరి ఇంత బాగా సంపాదించావు కదమ్మా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదే, ఆ గడించిన సొమ్ము ఏం చేసావే?
అమ్మా, అదేనమ్మ నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమ్మా
ఒకప్పుడు నాకు ఒక బోకర్ సన్యాసి ఉండేవాడే. వాడు ఒక లోపల సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరుని పరిచయం చేశాడమ్మా.
తెచ్చి కోటీశ్వరుడైతే మనకు మేలే కదమ్మా.
నేను కూడా అదే అనుకున్నానమ్మా. తీరా ఊళ్ళోకి వెళ్ళి ఇచ్చారు అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్.
నీ తెగ
ఊళ్ళో వాళ్ళ గుడ్లేసుకుని ఊపిరాడకుండా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని.
ఛీ ఛీ ఛీ.
అయినా నేను వాడికే పాలు మళ్ళానమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడింది.
ఆహా,
అది లాగుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా అమ్మా?
వాడు తాగలేదమ్మా.
మరి ఏమని?
వాడు అనేవాడే, కనకం నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మా.
ఆహా, నీకు అలవాట్లేదు కదమ్మా.
ముందు అలవాటు లేదమ్మా. వాడి ద్వారాగా ముందు 3 అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత కోటలు దాకపోయిందమ్మా. ఆ తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది. ఆ సీసాలు కాకపోయి పేపర్లు దాకొచ్చిందమ్మా. అమ్మా, వాడు నన్ను వదిలిపెట్టిపోయినా వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ఈ ధనమంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసుల కొంత, బెదిరించే రౌడీల కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరం లాగా హరించుకొని పోయింది.
అవునా?
అవును,
ఆహా. అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపమట కదమ్మా.
ఎవరు చెప్పారే నీకు? ఎవరు చెప్పారే నీకు? ఆ పక్కింటి కామాయి చెప్పిందా, ఎదురింటి మీనా చెప్పిందా, లేక రంగమన చెప్పిందే?
కాదమ్మా.
చెప్పే ఉంటారు. ఎందుకంటే మనం బాగా బతుకుతున్నాం, వారం లేకుండా వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకొని చెప్పే ఉంటారు. అయినా శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఎందుకమ్మా
పూర్వపు బిడ్డలు వయసు మళ్ళీ నాన్న లాంటి వారకంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. ఏయో జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేదును. తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ ముద్దదానిదైనా అది ఎంత చిన్నదైనా పిల్ల నా పిల్ల నా కది ఏందమ్మా పిలిచా?
మరి నీ తాళం అయిపోలేదేమిటి అమ్మా?
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయింది అనమాట.
అంతే మరి.
నీ కాలు ఏమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది.
మరి నేను లెక్క ఏమిటే?
సరిగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
ఏ అబ్బాయి?
అదేనమ్మా శంకరం అబ్బాయి.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ శంకరం గాడే ఏడే?
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారటమ్మా. అందులోకి వెళ్ళి ఉన్నాడే.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లో ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లో పట్టపగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మా వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడమ్మా కట్ల కట్టలు. ఆ సైకిల్ అన్ని బాకిలలో తలా ఒకటి ఎత్తకెళ్ళంగా దాని తాలూకు ఒకటి మిగిలింది, పాత పంపమ్మ.
ఏమిటి ఆ ఒక్కటి? ఆ పాత పంపుతో మనకేం పనమ్మా?
మనకెప్పుడంటావేమే, నువ్వెదురైనా నేను ఎదురైనా ఆ చిన్నది గీత ఎదురైనా గంట పట్టం అప్పడటం, గంట పట్టం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పప్పం పడు చేసిన పన్నాగం.
అంతేనా?
నువ్వేమన్నా పల్లికి నుంచి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా శనగలు తిని చేతులు పడుకున్నట్టు ఉండాలి. కానీ ఎన్ని దినములు ఒకరితో సహవాసం ఏమిటే పదాయించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతో చెప్పు, క్షణంలో క్షణంలో శంకరగిరి మాన్యాలు పట్టించకపోతే నా పేరు కనకమే.
అమ్మా ఆగవే, నీ సత్తా నేను ఎరుగుదును గాని రేపో మాపో నేనే చెప్పేదను, ఊరకుండవే.
ఏమని చెప్తావు?
అవును, ఏమని చెప్పాలబ్బా?
నేను చెప్పినట్టు చెప్పమ్మా.
చెప్పమ్మా,
చెప్పమంటావా లేకపోతే నువ్వు చెబుతావా?
చెప్పు. నాకేం తెలుసు, నేనేం చెప్పలేను. నువ్వు చెప్తే నేను చెప్తా.
చెప్పలేము. ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
అంతే కదా, చెప్తాను విను. ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పోండి, లేకపోతే రండి. నేను
డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే? మనం చేస్తే మొత్తం డబ్బు కోసమేనమ్మా.
అయ్యయ్యో, ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి అని మా అమ్మ చెప్పమందండి.
అది నేను చెప్పన్నాను కాబట్టి చెబుతావు, లేకపోతే నువ్వు ఎందుకు చెబుతావే? వాడు సామాన్యుడు కాదే, పిత్తరోడు అంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది.
ఏమోనమ్మా, ఒకసారి అరటి పండు ఇచ్చాడు, తిన్నానే, అప్పటి నుంచి ఇలాగే ఉంది వ్యవహారం అంతా.
అవునమ్మా, అరటి పండ్లు ఈ మధ్య తినబాకమ్మా, వాతావరణం బాగలేదు, షుగర్ కూడా వస్తుంది, పరిస్థితులు బాగలేదు.
షుగర్ వస్తే పర్వాలేదు, మందు పెట్టాడు అన్నావుగా, అందుకు డౌట్ వచ్చింది, అనుమానం వచ్చిందమ్మా.
వాడు మనం ముందు పెట్టేది, మనం పెడతామే వాళ్ళకి మందు.
మనం పెట్టే ఉంటాం, అందుకే మన కొంప చుట్టూ తిరుగుతున్నాడు, లేకపోతే ఎందుకు వస్తాడు?
ఎవరి కోసం తిరుగుతారా? ఎవరి కోసం? పెద్ద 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 పెద్దోళ్ళు తిరిగారే మన ఇంటి చుట్టూరు.
అవునవును,
నీ కాలంలో నువ్వేం తిప్పావమ్మా, నేను తిప్పాను.
బొంగరంలాగా తిప్పుంటావు నువ్వు.
బంగారంలా కాదే, బంగారంలా కాదమ్మా. ఇప్పుడు చెప్పాను అనుకో బాధపడతావు.
వద్దులేమ్మా, లోపలికి వెళ్ళి ఎవరు వచ్చారంటే చూడు, నేను ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటానమ్మా.
మమ్మీ మమ్మీ
విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, జుమ్మంది నాదం రతి గీతం మరి నూరే భ్రమరనాదం, కమ్మంది మోహం ఒక దాహం జతకూరే భ్రమలమైకం, పరువాల వాహిని ప్రవహించేవని పులకించగాని ప్రభమించేవని మారుని సుకుమారుడ ఎతకున్నడు నాయక. విరిసినది వసంతగానం వలపుల పల్లవి, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా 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 అమ్మా, ముఖ్యముగా చెప్పాల్సిన మాటే మరిచితినే.
ఏమిటమ్మా
అదేనమ్మా మనోళ్ళు పెద్ద సుబ్బారావు గారు లేరు?
పోయారా?
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు.
ఓహో, ఈయన పోయాడా?
ఆయన పోలా ఏనా పోలా, ఆయన ఆయన పోయిన తర్వాత మన ఇద్దరుండి మాత్రం చేసేదే ఉంది.
అవునమ్మా,
చెప్పేది జాగ్రత్తగా వినమ్మా.
చెప్పు చెప్పు చెప్పు.
పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిన 4-5 మార్లు తిరిగినాడట.
ఏం మాయదారు రోగం వచ్చి మన వీధికి వచ్చాడే?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ రోగం వచ్చిందో ఆయనకు ఆ రోగమే వచ్చిందమ్మా.
ఏమిటి అది?
చెప్తాను వినమ్మా. వలపు రోగము పుట్టని వాడు. అమ్మా జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
అవును నిజమేనమ్మో.
వలపు రోగము పుట్టని వాడు సానివాడకే రాడు, వచ్చేపో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూచిన వాడే వాడే నమ్మ మన ఇంటి మన ఇంటి బొంటగునే.
మరి చూస్తేను మన ఇంటి
అమ్మా. అంతేకాదమ్మా, అతడి ఈ మధ్య తండ్రి కళ్ళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఏలా ఆ యదోమడ రంగనాయి బట్టి నడమంతో శ్రీ అంతయు అతని వల్లేనట.
అమ్మా, ఈ సంగతి తెలిసే.